నమస్తే అండి. నా పేరు హేమలత. మాది వైజాగ్ అండి. ఈరోజు మా అమ్మమ్మ గారి గురించి కొన్ని విషయాలు చెప్పడానికి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మా అమ్మమ్మ గారు అప్పల నరసమ్మ అండి ఆమె పేరు. ఆమె ఒక స్కూల్ టీచర్ అనమాట. గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు. ఇంకా వేసవికాలంలో సెలవులు వస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎంత ఆనందం అనమాట. ఎప్పుడు పరీక్షలు అయిపోతాయి, ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అనేసి అంత సంతోషంగా ఉండేది. మా అమ్మమ్మ గారికి 8 మంది సంతానం. ఆరుగురు మా మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అనమాట. మా అమ్మగారే మొదటి సంతానం. ఇంకా ఎప్పుడు సెలవులకు వెళ్ళినా మా మేనమామలు ఆరుగురు కూడాను మమ్మల్ని అయితే చాలా అసలు ఏదో కావాలంటే వెంట వెంటనే వచ్చేసేవన్నమాట. అంత సంతోషంగా చూసేవారు, అక్క పిల్లలు అని చెప్పేసి. ఇప్పుడులాగంటే మనకి ఇవన్నీ కూడా అంటే నెట్లు, టీవీలు ఇవన్నీ ఉన్నాయి కదా! మాకు అప్పట్లో టీవీలు కానీ నెట్లు కానీ ఏం లేవు. ఎక్కడైనా కానీ అలాంటి రోజుల్లో కూడా మాకు రోజులు ఎంత తొందరగా గడిచిపోయాయి, సెలవులు ఎంత తొందరగా అయిపోయాయంటే, మాకు రెంట్కి సైకిల్స్ ఇచ్చేవారండి. అర్ధ రూపాయి తీసుకునేవారు గంటకి. చక్కగా ఒక గంట మాత్రం మా మావయ్యలు శుభ్రంగా సైకిల్ అంతా నేర్పించేసి రోజంతా తిప్పేవారు. అలాగే మా చేత మా అమ్మమ్మ గారండి చెట్లు అవి నాటించేవారు. మొక్కలు, చిన్న చిన్న మొక్కలు అనమాట. చామంతి మొక్కలు, బంతి మొక్కలు అలా నాటించేవారు. గోరింటాకు మొక్కలు ఇవన్నీ నాటించేవారు. అవి తర్వాత అవి పెరిగిన తర్వాత, ఇదిగో నువ్వు నాటిన మొక్క చూడు ఎంత బాగుంటే, ఆ పువ్వులు వచ్చేసరికి మాకే నేను నాటిన మొక్క కదా అని చెప్పేవారు. అలాగే బంకమట్టితోనండి మా చేత చిన్న చిన్న ఈ ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి నీడ పట్టున ఉండి ఇలాంటి పనులన్నీ చేయించేవారు అనమాట. చిన్న చిన్న పాత్రలు చేయించేవారు. తెపాలలో, దాకలు, చిన్న చిన్న గరిట్లు ఇవన్నీ చేయించేవారు అనమాట. అంటే మినియేచర్ క్రాఫ్ట్స్ అంటారు కదా, అలాగ అప్పట్లోనే మా మా అమ్మమ్మ గారు చేయించేవారు. అలాగే ఇంకా తేగలు, దుంపలు ఇవన్నీ కూడాను ఎలా తినాలంటే పెరుగులో నానబెట్టి ఉడకబెట్టేవారు. ఉడకబెట్టిన తర్వాత వాటిని కోసి పెరుగులో నానబెట్టి మాకు ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అంటే మా పిల్లలకి ఇచ్చినా కూడా తేగలు అవి వద్దు అనేసి అంటారు. కానీ మేమైతే అవి పెరుగులో నానేసి కొంచెం ఉప్పేసి ఇచ్చేవారు. తినడానికి చాలా బాగుండేది. వాతం అవి రాకుండా ఉండేది. అలాగే శనక్కాయలు కూడానండి ఉడకబెట్టిన తర్వాత అవి మేము తినేటప్పుడు బెల్లం ముక్క కంపల్సరీగా తినిపించేవారు. లేదంటే దగ్గొచ్చేస్తుంది కదా! ఇలాగనమాట. ఏవి తినొద్దు అని అనేవారు కాదు. ఇవి తినాలి, దీంతో పాటు రెమెడీగా ఈ బెల్లం ముక్కలు ఇవన్నీ కూడా బాగా తినిపించేవారు. చెరుకు రసం, చెరుకు ముక్కలు అవి కూడా తినేటప్పుడు కూడాను వెంటనే నీళ్ళు తాగితే నాలుక కట్ అయిపోతుంది కదా, అందుకని ఆ నీళ్ళు కూడా తాగించకుండా ఆ గంట కూడా మా చేత ఎక్కాలు, టేబుల్స్ అవి చదివించేవారు. రెండు ఈ అడిగేవారనమాట క్విజ్. ఈ 9 ఐదులు ఎంత, 8 నాలుగు ఎంత, ఇలాగ అడిగేవారనమాట. దీని వర్డ్ అలాగే డిక్షనరీ వర్డ్స్ అనేసి, దిస్ అంటే ఏంటి, దట్ అంటే ఏంటని ఆమె చాలా అసలు ఇటు ఇంటి పనులు చేసుకునేవారు, అటు మాకు కూడాను మనవాళ్ళు మనవరాళ్ళు వస్తే ఎలాగ వాళ్ళని చూడాలి ఏంటి అని. మా పెదమామయ్యకి కూడా అప్పుడు పెళ్ళి అయిపోయింది, వాళ్ళ పిల్లలు కూడా ఉండేవాళ్ళం. ఈ అందరం కూడాను మా అందరినీ కూర్చోబెట్టి, మాకు ఎక్కడ ట్యూషన్లు ఏం లేవండి. మా అమ్మమ్మ గారే అన్నీని, ఇది ఎలాగా, ఇది ఎలా తయారవుతుంది, ఇది ఎలా చేస్తారు అనేసి ఒక వర్కింగ్ ఎన్సైక్లోపీడియా అంటారు కదా, అలాగనమాట. ఆమె తెలియకుండానే మాకు చాలా విషయాలు, అంటే మాకు తెలియకుండా ఆమె చాలా విషయాలు ఇవన్నీ కూడా ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి, ఇది ఇలా తినాలి, అది అలా చాలా బాగా నేర్పించేవారండి. ఇంకా మా అమ్మమ్మ గారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. 3 నిమిషాలు అన్నారు, 3 నిమిషాలు ఎక్కడండి, ఎక్కువే అవుతుంది. ఈ విధంగా మీ అందరితోని మా అమ్మగారి ఇంకా ఇంకొక విషయం చెప్పలేదండి. మా అమ్మమ్మ గారు స్కూల్ టీచర్ కదా, అప్పుడప్పుడు స్కూల్ అంటే సెలవులకి పిల్లలు ఎగ్జామ్ పేపర్లు అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పేపర్స్ తెచ్చేవారండి. అవి మాకు బిట్ పేపర్ ఒకటి కరెక్షన్ చేసి మాకు ఇచ్చేవారు, కరెక్షన్ చేయండి మీరు అనేసి. మేము అప్పుడు 5వ తరగతి 6వ తరగతి చదివేవాళ్ళం. ఆ పిల్లలు కూడా థర్డ్ స్టాండర్డ్ ఫోర్త్ స్టాండర్డ్ పిల్లలవే మాకు ఇచ్చేవారు. వాళ్ళు ఆబ్జెక్టివ్స్ ఉండేవి కదా, వాళ్ళు ఏమైనా ఏ రాయాల్సింది బి రాసేస్తే, ఏ రాయాల్సింది బి రాస్తే మేము పైన రబ్బర్తో చెరిపేసి ఏ అనేసి, లేకపోతే అది డి ఆన్సర్ అయితే సి అని రాసి ఏదో చేసేవాళ్ళం అనమాట. ఇంకా ఫిల్ ఇన్ the blanks కూడాను వాళ్ళ పాపం తప్పు రాస్తే రబ్బర్తో చెరిపేసి దాని కరెక్ట్ ఆన్సర్ రాసేవాళ్ళం. తర్వాత మా అమ్మమ్మ గారు తిట్టేవారు అలా చేయకూడదని. కానీ మాకేంటంటే మేము కూడా స్టూడెంట్సే కదా, అప్పుడు పిల్లలు అయ్యో ఒక పిల్లడు ఫెయిల్ అయిపోతాడేమో అనేసి అలా ఎప్పుడు చేయకూడదు కానండి. కానీ అది ఇవన్నీ కూడా మాకు మంచి మెమరీస్ అండి, మధుర స్మృతులు. వాసవి గారు మీకు చాలా thanks అండి. ఈ రకంగా మమ్మల్ని కూడాను మా అమ్మమ్మ గారిని గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. చాలా thanks అండి. నమస్కారం.